రాధా-గోపిల్ని ఎప్పుడు కూడా ఆ నెట్లో ఉంచడం ఎందుకులే అని బయట వదిలామండి. ఇక్కడ గుడ్లు పెట్టడాలు ఇవన్నీ అయిపోయినాయి కదా, ఎప్పుడైతే వదిలేసినా ఏదో మూల అటు ఇటు తిరుగుతూ ఉంటాయిలే అన్నట్టుగా అప్పుడప్పుడు ఇలా వదిలేస్తూ ఉంటామండి. వదిలేసిన ఒక కన్నేసి చూసుకోవాలండి, లేదంటే ఏదో మూలకి వెళ్ళిపోయి నెక్కేస్తాయి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. చూసారా, మెల్లిగా నడకలు మొదలైనయండి. ఇంతేనండి, అలా కాపలా కాసుకుంటూ ఉండాల్సిందే. వెనకాల చూసారా, రాధ చక్కగా వచ్చేస్తుంది, ఒకదాని వెనకాల ఒకటి. ఈ సెకండ్ల మీద మిస్ అయిపోతాయండి. వాటిని అటు ఇటు పోనీలు ఎక్కడెక్కడే తిరుగుతున్నాయి కదా అనుకుని మనం లోపలికి వెళ్ళి ఏదైనా పని చూసుకుని వచ్చామనుకోండి, ఇక ఇవి ఏ మూలున్నాయో మనకి వెతుక్కోవడానికి తాతలు దిగొచ్చేస్తారు. అందుకనే వీటిని వదిలినప్పుడండి ఇలాగ చూస్తూ ఉంటాం అనమాట. అనుకోండి, రాధ మెల్లిగా బయటకు వచ్చింది. వచ్చింది తిన్నంగా ఉండొచ్చు కదా. చూడండి ఎలా వెళ్ళిపోతుందో ఆ సిట్అవుట్ కిందకి. ఇంక వెళ్ళిపోయింది అనుకోండి, ఇంక మేము బూజు కర్ర అవి ఇవి తీసుకొచ్చి లాక్కోవాలి. అది కనపడేదాకా టెన్షను, కనపడిన తర్వాత దాన్ని ఎలా లాగలరా బాబు అని ఇంకొక తప్పు తిప్పలు మాకు. ఇలాగే ఉంటుందండి వీటితోటి. అందుకని ఇక చక్క చూసారా గోపి ఎంత హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో. దాని పక్కనే వదిలేస్తున్నాను దీన్ని కూడా. గోపి మాత్రం చక్కగా హాయిగా నడుచుకుంటూ స్టెప్ ఎక్కేసి ఇప్పుడు పైకి కూడా ఎక్కేస్తుంది అనమాట. ఈవిడ గారు చూసుకుంటుంది ఏ మూలకెళ్ళాలి, ఎక్కడ నక్కాలి, ఏం చేయాలి అని. పట్టు కుదిరినట్లేదండి, కొంచెం ముందుకెళ్ళి ఎక్కుతుందనమాట. ఇంకా రాధ కూడా బయలుదేరింది. ఇవి ఇంచుమించు చిన్ని చిన్ని పిల్లల కింద వచ్చినాయండి మా దగ్గరికి. ఎలా చెప్పాలో ఒక రెండు మూడు అంగుళాల పిల్లలు అనమాట. అవి మెల్లిగా మెల్లిగా ఈ రోజున ఇలాగ మా ఇంట్లో ఇవి ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా మీ రాధాగోపిలు ఏం చేస్తున్నాయని అని అడుగుతారు మమ్మల్ని. అంతలాగా అలవాటు అయిపోయినాయండి మాకు. చూసారా, రాధ ముందేమో సిట్అవుట్ కిందకు దూరాలని చూసింది, ఇప్పుడు ఈ మొక్కల్లో ఈ కుండీలన్నీ పక్క పక్కనే ఉంటాయండి. ఏ కుండీ వెనకాల నెక్కినా మొత్తం కుండీలన్నీ పీకి చూసుకోవాలి, ఎక్కడుంది ఎక్కడుంది అని. ఆ మట్టిలో కలిసిపోయి ఉంటుంది. ఏ కుండీ కూడా కొన్ని కొన్ని కుండీలు నల్లగా ఉంటాయి కదా, ఆ నల్లటి కుండీలు వెనకాలకి వెళ్ళిందంటే మనకు కడత కూడానండి. ఇది గోపి మాత్రం సీరియస్గా వెళ్ళిపోతుంది. ఆ మూలేనండి వాటి ప్లేసు. ఎంత చక్కగా నడుస్తుందో చూడండి, ఏనుగు పిల్లలాగా. చెప్పాను కదండి, ఈవిడ గారు మూలన నక్కడంలో ఫస్ట్. వెంటనే తీయకపోతే లోపలికి ఎక్కడికో వెళ్ళి నక్కేస్తుందండి, ఇంకా అక్కడే సెటిల్ అయిపోద్దండి. కుండీల రంగులో కలిసిపోయి. నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయిందండి, లేకపోతే మొత్తం బుర్ర పాడైపోయేది, ఏ మూల ఉందా ఎక్కడుందా ఏంటి అని. చాలాసేపటి నుంచి వదిలానులేండి, ఇంకా లోపలేసేస్తాను.
అందుకని ఎప్పుడైనా మాకు కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా బయట వదిలి మేము కాపలా కింద ఉంటామండి. ఇక ఆకులోనేమో చెట్టు కిందకి వెళ్ళిపోతాయండి ఇవి. ఆ తర్వాత రోజు మేత వేయడానికి అని చెప్పేసి నేను గొట్టం తీసుకొస్తూ అసలు గమనించానమాట. ఏంటి అంటే నేను రోజు రెగ్యులర్గా చూసేదే మీకు చూపించడం కోసమని. ఆ టబ్ అలా పెట్టేసండి నీళ్లు వేయడం స్టార్ట్ చేసేసరికి టక్టక్కా చూడండి ఆ మూలన ఆ ఆకులోనేమో చెట్టు కింద ఉన్నవి ఎలా వచ్చేస్తున్నాయో ఒకదాని తర్వాత ఒకటి. ముందుగా రాధ ఇది ఎప్పుడు కూడా త్వరగా వచ్చే ఆరాటంలో అటు ఇటు తిరుగుతూనే ఉంటుందండి. అంత టక్కుమని ఎక్కేయదు, ముందు అటు తిరుగుద్ది ఇటు తిరుగుద్ది, ఎప్పటికప్పుడు కొత్త. ఆ తర్వాత గోపి మేత డబ్బా సౌండ్ చేసామంటే చాలండి, ఇక ఆ గోపి కొంచెం అంత వెంటనే రాదు, కొంచెం నిదానంగా వస్తుందండి. రాధ మాత్రం టక్కమని వచ్చేస్తుంది. లోపలికి వెళ్ళడానికి మాత్రం ప్రదక్షిణలు చేస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి అయితే నేనే వేసేస్తాను లోపల. చాలామంది ఈ రాధాగోపిల ఎగ్స్ అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి. మేత వేశాను, ముందు కొద్దిగానే వేశానండి. అవి తినడం స్టార్ట్ చేశాక వేద్దామని. రోజా చూసారా ఎలా తిరుగుతుందో ఇక్కడిక్కడే. అది పాపం ఒంటరిది అయిపోయింది కదండి, అందుకని వదిలేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటుంది. ఈ రోజా కూడా ఆ నెట్ దగ్గరికి రావడం, వాటిని చూడటం, ఇది కొంత కాలక్షేపం కిందే ఉంటుందిలేండి. ఈ రాధా గోపిలు వాటికి అలవాటు అయిపోయినాయి. చూశారు కదా, గోపి కూడా వచ్చింది. వాటి నెట్ట పక్కనే రోజా మేత మేస్తుంది. ఏరా రోజా, ఏమా ఏం గోకేసుకుంటున్నావు? నిన్నటిదాకా వర్షాలండి. ఆ వర్షాలకి కొంచెం పురుగు పుట్ర అవి అటు ఇటు బయటకు వచ్చి ఉంటాయి, అవన్నీ గోకుని పీక్కుని తినేస్తుంది. ఇక ఈ రాధా గోపీలు, ఆ గోపి చూడండి, ఆ రావడం రావడమే ఇక డైరెక్ట్గా చక్కగా దిగిపోద్ది లోపలికి చూద్దురు. కానీ ఈ రాధ మాత్రం అటు తిరిగింది ఇటు తిరిగింది, మెల్లిగా వస్తుందండి అది కూడా. ఏరా రాధా ఆకలేయట్లేదమ్మా? ఈ నెట్టు మాకు కొంచెం సరిపడా హైట్ పెట్టుకోవడంతో అండి గమనం లోపలికి వెళ్ళడానికి చేయడానికి వీలుగానే ఉంటుంది. అవి కూడా బయటికి రాకుండానే ఉంటాయి. చూడండి గోపి. నీళ్లు పైదాకా వేయనండి, ఎందుకంటే అవి వచ్చిన తర్వాత నీళ్ళ లెవెల్ పెరగడం అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదండి మేతకి, ఆ చిన్న చిన్ని పలుకులన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని కొంచెం వెల్తిగానే నీళ్లు నింపుతాను. ఇది మొదలెట్టేసిందండి మేత. ఇప్పుడు రాధకి కంగారు వచ్చినట్టుంది, బయలుదేరుతుంది. ఎండ బాగా పెరిగాకే ఇవి మేత వేస్తే తింటాయండి. కొంచెం చల్లగా ఉన్నప్పుడు అది వేస్తే పెద్దగా ఇంట్రెస్ట్గా తినవు. చూసారా, గోపి మొదలుపెట్టాక అప్పుడు వచ్చిందనమాట ఈవిడ. ఏరా ఇంకా పట్టు దొరకట్లేదా నీకు? ఏ పూట కాపూట కొత్తే తిరుగుతూ ఉంటావు గిరగిర. పట్టు చిక్కలేదండి.
మెల్లగా ఎడ్జి పట్టుకుని ఆ మెడ చూడండి ఎంత సాగదీసిందో. ఆ మామూలుగా అయితే మొత్తం అంత టిక్కు మన లోపల పెట్టేస్తుంది. నిన్న మేము కొంచెం బిజీగా ఉన్నామండి. ఆ టైంలో మా నాగమణి వచ్చి చెప్పిందనమాట, ఏమండి మళ్ళీ గొయ్యి తీస్తుంది అని చెప్పేసి. మేము ఇటు పక్కకి వచ్చి చూడటం కూడా ఏమీ కుదరలేదు. తర్వాత చూస్తే ఒక ప్లేస్లో మళ్ళీ కప్పెట్టిందండి గట్టిగా. అదేంటో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఏరియాలోనే ఆ గోడ పక్కగా అనమాట. చాలామంది కామెంట్ సెక్షన్లో రాధాగోపీల గుడ్లు అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారండి. కొంతమంది అంటే నాకు ఈ ఇన్ఫర్మేషన్ గురించి కొంచెం చెప్పండి ఎవరిని తెలిసిన వాళ్ళు అంటే, ఈ సెప్టెంబర్ దాకా చూడండి మేడం అని కామెంట్ సెక్షన్లో పెట్టారండి. అందుకని ప్రస్తుతం నేను తవ్వించడం అది ఏం చేయలేదు. ఆ చివరన అక్కడ చూసారా, నిన్న అదంతా కప్పెట్టిందనమాట అండి మళ్ళీ. అంటే ఏమన్నా టెంపరేచర్ ఏమైనా సెట్ చేసుకుందో ఏంటో మాకు అర్థం కాలేదు. అక్కడ ఒకసారి గుడ్లన్నీ బయటికి తీయడం, లోపలికి పెట్టడం మీకు చూపించాను కదండి. అదే ఏరియాలో మళ్ళీ మట్టి అంతా బాగా, అంటే నిన్న మొన్న గట్టిగా వర్షాలు వచ్చినాయండి. ఆ వర్షాలకు అలా చేసింది. చూద్దామండి పిల్లలు ఏమన్నా వస్తాయేమో. ప్రస్తుతానికి రాధాగోపిల గుడ్ల గురించి అప్డేట్ అంతవరకే ఇవ్వగలనండి. చూద్దామండి, నేను కూడా ఆశపడుతున్నాను ఆ గుడ్ల నుంచి కొద్దిగా అయినా సరే పిల్లలు రావాలి అని. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.